అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎస్ వివేకానంద గారు రచించినటువంటి మస్త్ గుందిరా పోరి. ఆ కథ విందాం. ఈ రోజుల ఆడపిల్లల్ని కననేకూడదు, కంటిమిపో చదివించకూడదు, చదివించితిమిపో ఉద్యోగాలు చేయించకూడదు, చేయించితిమిపో తల్లిదండ్రుల చావుకొచ్చుచున్నది కథ హతవిధి. ఏ రోజు న్యూస్ పేపర్ చూసినా టీచర్లు విద్యార్థినులపై అఘాయిత్యాలు, ఉద్యోగినులపై లైంగిక వేధింపులు, యువతిపై గొడ్డలితో దాడి, మహిళపై అత్యాచారం చేసి హత్య చేసిన ఉదంతం, పసిపిల్లను పాశవికంగా అనుభవించి గొంతు పిసికి రోడ్డు పక్కకు విసిరేసిన ఘాతక చర్య, ఇవేగా ముదనష్టపు వార్తలు. ఇలాంటి న్యూస్ రోజు పేపర్లో ప్రింట్ అవుతుంటే ఆడపిల్లల్ని కనాలంటే ఏ పేరెంట్కైనా మనసు ఒప్పుతుందా? ఆడపిల్లల తండ్రులు మానసిక క్షోభ ఎలా ఉంటుందో ఊహించటం వర్ణనాతీతం. ఇవి చాలదన్నట్టుగా ఆడపిల్లల అపహరణలు, కిడ్నాపులు, అమ్మేయటాలు, బెదిరింపులు, హే భగవాన్, పగవాడికి కూడా వద్దు ఈ చెర అనిపించక మానదు. నేటి తరం ఆడవాళ్లు బ్రతుకు భయంతో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని జీవిస్తున్నారు. ఒంటరిగా ఆడపిల్ల అర్ధరాత్రి రోడ్డు మీద నడవడం గురించి చాలా దూరం ఆలోచించాడు గాంధీజీ. నేటి వ్యవస్థలో ఉన్న ఆడపిల్లల అవస్థలు చూస్తుంటే, అవి ఊహిస్తూ ఉంటే ఆ మాటను మరో విధంగా వ్రాయటానికి పూనుకునేవారు. పోన్లే, కిడ్నాప్ చేసిన వారు ఎత్తుకెళ్ళింది కేవలం డబ్బు కోసమేనా అంటే అది లేదు. గొంతు పిసుకో, గొడ్డలతో నరికో, తుపాకీతో కాల్చో దారుణంగా కిరాతకంగా హత్య చేస్తారు. ఇదిలా ఉండగా లక్షల కట్నాలు ఇచ్చి పెళ్లి చేసి అత్తవారింటికి పంపిన ఆడపిల్ల సుఖపడుతుందన్న నమ్మిక లేకుండా పోతోంది. సెక్సువల్ పెర్వర్షన్తో భర్త భార్యను హింసించో, కట్నం చాలేదని పుట్టింటికి పోయి తెమ్మనో, మరొక దానికో మరో దానికో ఇటు భర్త అటు అత్తమామలు పెట్టే హింస అదొక ప్రత్యక్ష నరకం. కన్నవారిని వేదనకు క్షోభకు గురి చేస్తుంది. Real estate big business magnate అచ్చిరెడ్డికి ఒకగానొక కూతురు అనుష్క. తల్లిదండ్రుల గారాల పట్టి ఆ ఇంటి లక్ష్మి. తెలివిలో, అందంలో, చదువులో అన్నింటా తనకు తానే సాటి ఈ మెరుపు తీగ. తన రూప లావణ్యంతో, వంపు వయ్యారాలతో, అందచందాలతో అందరినీ పీడించడం అనుష్కకు భలే సరదా. ఎలాంటి వారినైనా పిల్లి మొగ్గ వేయించగల దిట్ట. మగాళ్ల పల్స్ రేటు, హార్ట్ బీటు ఎరిగిన జవ్వని. తనను చూడగానే ఎదుటి మగవాడిలో బీపీ ఎంత వేగంగా పెరుగుతుందో, శరీరంలో కరెంటు ఎంత స్పీడ్గా ప్రవహిస్తుందో అంచనా వేయగలదు. కోట్లకు పర్ పడగలెత్తినటువంటి వాడికి కూతురు కాబట్టి కారు దిగి కాలు బయట పెట్టదు అనుష్క.
ఆ స్టైలు, ఆ స్టేటస్ చూసి తోటివారు నోళ్లు వెళ్ళబెట్టాల్సిందే. రోజుకు నాలుగు రకాల డ్రెస్సులు, ఆరు రకాల హెయిర్ స్టైల్స్, నాలుగు రకాల చెప్పులు, మూడు రకాల కూలింగ్ గ్లాసెస్ మార్చడం అలవాటు అనుష్కకి. వారానికో కలర్ నెయిల్ పాలిష్, రెండు రోజులకోసారి లిప్స్టిక్ రంగు, డ్రెస్సు, మేకప్లతో మారే బంగారు ఆభరణాలు. అనుష్కను చూడటానికి రెండు కళ్ళు, అనుభవించటానికి జీవితకాలం చాలదనిపిస్తుంది. పెద్ద చిన్న పెద్ద చిన్న ఉన్నవారు లేనివారు అనుష్కను చూస్తూ లొట్టలేస్తూ గుటకలు మింగక తప్పట్లేదు. డిగ్రీ కాగానే చదువుకు ఫుల్ స్టాప్ పెట్టి తండ్రి వద్దని వారిస్తున్న పిచ్చి వేషాలు ఎందుకని తల్లి మొత్తుకుంటూ ఉన్న పెడచెవిన పెట్టి అందాల పోటీలో పాల్గొనటం, ర్యాంప్ షోలో పార్టిసిపేట్ చేయటం, మోడలింగ్ చేయటం వంటి కళల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తోంది. ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు సినిమాలో నటించవలసిందిగా అభ్యర్థిస్తూ రాత్రింబవళ్ళు వెంట తిరిగినా ఆఫ్టర్ ఆల్ అని తిరస్కరించేసింది. పబ్స్కు వెళ్ళినప్పుడు చీకటి వాతావరణంలో అనుష్కకు ఎందరో దగ్గర అవ్వాలని, తాకాలని చేసిన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. చెంపచెళ్ళు అనిపించి బీ కేర్ఫుల్ అంటూ కళ్ళెర్రజేసేది, ఖాళీ షూ తీసి కొట్టబోయేది. అందుకే అనుష్కతో చేతులు కలిపి స్టెప్ వేయాలంటే చాలామందికి గుండె దడ, ధైర్యం చేయటానికి సంశయిస్తారు. గుండెలో రైళ్లు పరిగెడతాయి. అనుష్క ముందు ఐశ్వర్యరాయ్ దిగదుడుపు. ఆంధ్ర బ్యూటీ కిరీటాన్ని కైవసం చేసుకుంది. మరుసటి సంవత్సరం మిస్ ఇండియా బిరుదు అనుష్క కీర్తి కిరీటంలో మరొక కలికితురాయిగా నిలిచింది. టాలీవుడ్ వద్దనుకున్నా బాలీవుడ్ దర్శక నిర్మాతలు కోట్లు కుమ్మరిస్తామంటూ వెంట తిరిగారు. సున్నితంగా వారి కోరికను తిరస్కరించింది. తాను కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు. అలాంటి అనుష్కకు కోట్ల సంపాదనపై ఆశ లేదు. ఆమె చూపంతా ప్రపంచ సుందరి పోటీల్లో నెగ్గాలనే మార్గం వైపు. ప్రపంచ సుందరి పోటీలో ఎలాగైనా నెగ్గాలని, నెగ్గి కీర్తి కిరీటాన్ని ధరించాలి. హాలీవుడ్ దర్శకులను తన చుట్టూ తిప్పుకోవాలి. అదే తన జీవిత లక్ష్యం. ఏజు మీద పడుతుంది, నీ మ్యారేజ్ సంగతి ఆలోచించితివా తల్లి అని తండ్రి ఎన్నిసార్లు గడ్డం పుచ్చుకుని బ్రతిమాలినా అచ్చిరెడ్డికి నిరాశ ఎదురైంది. నీకెంత దోస్తే అంతేనా? ముసల్దానివైన తర్వాత నీవెంతటి అందగత్తెవైనా కోటీశ్వరుడి కూతురువైనా నిన్ను పెళ్ళాడేందుకు ఎవరో ముందుకు రారే. వయసులో ఉండగానే ముచ్చట తీరాలి అని తల్లి బ్రతిమాలి నచ్చ చెప్పబోయింది. పో అమ్మా, నేను అసలు పెళ్ళే చేసుకోను. ఈ ప్రపంచాన్ని నా చుట్టూ బొంగురంలాగా తిప్పుకోవాలి. అదే నా లక్ష్యం, గమ్యం. దీన్ని తప్ప మరో విషయం గురించి ఆలోచించను. That's all. పెళ్ళి పెళ్ళని ఊక నా వెంటబడి వేధించద్దు. నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. క్యాట్ వాక్ నడకతో తన ఏసీ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. మన అనుష్కకి అందాల పోటీ పిచ్చెక్కువైంది. అది మన మాట వినిపించుకునే స్థితిలో లేదు. అతి గారాబంతో దాన్ని మీరు ఎట్లా తయారు చేశారు అని భర్తతో నిష్ఠూరంగా అంది దేవకి. దేవకి, ఇవి మన రోజులు కావు. ఈ తరం ఆడపిల్లలు మనం చెప్తే వినేటట్టు లేరు. వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా మనం నడుచుకోవాల్సిన పరిస్థితి. అర్థమైందా? రెడ్డి గారు పేపర్ చదువుతూ భార్య అందించిన కాఫీ సిప్ చేస్తూ మాట్లాడాడు.
అది చిన్నపిల్ల, మన మాట వింటం లేదని దాని మానానికి దాన్ని వదిలేసి అది ఏం చేసినా కళ్ళు అప్పగించి చూస్తూ ఉంటామా ఏమిటి? అదేనా కన్నవారిగా మన బాధ్యత? అంతా మనల్ని ఆడిపోసుకుంటారు, మీకేంటి మగాళ్ళు. అది చిన్నపిల్లేం కాదే అని చెవి మెలేసి చెప్పటానికి నేటి భారతదేశపు ఆదర్శ మహిళే అది. ఇంతవరకు అది చేస్తున్న పనుల్లో నాకేం తప్పు కనిపించడం లేదు. అందుకే దాన్ని గమ్యం చేరడం కోసం నా వంతు సాయం అందిస్తున్నానే పిచ్చిదానా అని ఖాళీ కప్పిచ్చేశాడు దేవకికి. నీ ధోరణి నాకేమీ నచ్చటం లేదు అంది. ఇదిగో, దాని ఎదుట పెళ్లి ప్రస్తావన ఎత్తద్దు. ఆ విషయంలో దాని నిర్ణయం అదే తీసుకుంటుంది, సరేనా? అది పెళ్లి చేసుకునే నాటికి మనం ఉంటామో లేదో. అనవసరంగా నసపెట్టకో, నన్ను ఒంటిగా వదిలి. ఈరోజు గవర్నమెంట్ భూమి ఒకటి ఆక్షన్ ఉంది, రెండు మూడు కోట్లు పలుకుతోంది. ఆ ల్యాండ్ అసలే వర్రీలో ఉన్నాను నేను. ఇక భర్త తన మాట చెవికెక్కించుకునే పరిస్థితి లేదని గ్రహించి లోపలికి వెళ్ళిపోయింది దేవకి. ఇక ఏమండోయ్, రెండు రోజులైంది అనుష్క ఇంటికొచ్చి, ఎక్కడికి వెళ్ళిందో మీకు ఏమైనా చెప్పిందా? నేనంటే దానికి బొత్తిగా లక్ష్యం లేదు. టీవీ చూస్తున్న అచ్చిరెడ్డిని అడిగింది దేవకి. ఎక్కడో బాత్రూంలోనో బెడ్రూమ్లోనో ఉంటుంది, వెతికావా? ఏకాగ్రతకు భంగం కలగడం ఇష్టం లేక తల పక్కకు తిప్పుకుంటూనే అన్నాడు. ఏమిటి జోకా? అదేమైనా నల్ల పూస ఇంట్లో ఉండి కనిపించకపోవటానికి? ఆ టీవీ కట్టేసి నేను చెప్పేది కాస్త చెవినేసుకోండి కాస్త. తను పక్కన వచ్చి కూర్చుని భర్త చేతిలోని రిమోట్ కంట్రోల్ లాక్కుని ఆఫ్ చేసింది. బ్రహ్మాండమైన సీన్ చూస్తుంటే టీవీ కట్టేస్తావా అని కసుబుసుమన్నాడు దేవకి మీద. మీకు దానికి వీసమెత్తు భయం లేకుండా ఉంది. అమ్మాయి కనిపించట్లేదని నేను చెప్తుంటే మీరు సినిమా జోకులేస్తారేంటి బుస్సుమంది. ఓల్డేజ్ ఆడాళ్లతో ఇదే చిక్కు. నువ్వు నోరు మూసుకో. అమ్మాయి ఏం ముంబాయో ఢిల్లీనో వెళ్ళుంటుంది, వస్తుందిలే. విమానంలో పోయి రావడమేగా, భయం దేనికి? సరే, ముందు మందుకు వేళయింది కానీ కబ్బోర్డ్లో విస్కీ బాటిల్, ఫ్రిడ్జ్లో బిస్లరీ సోడా బాటిల్ ఉన్నాయి పట్రా. సతీ సావిత్రి అరుంధతి అనసూయ టైపు పతివ్రత కావటంతో భర్త జారీ చేసిన ఆర్డర్ కాదనలేక లేచి వెళ్ళి వాటిని తెచ్చి అచ్చిరెడ్డి ముందున్న టేపాయి మీద ఉంచింది. మరి తినటానికి ఏమైనా కావద్దా అనే భావన ఉట్టిపడేటట్టుగా దేవకి మొహంలోకి తలెత్తి చూశాడు. అది తెస్తాను, ముందు ఈ పనిగా అనేంటి అంటూ కిచెన్లోకి వెళ్ళి ఫ్రైడ్ చికెన్ పీసెస్, జీడిపప్పు కాసిన్ని, పొటాటో చిప్స్ రెండు రెండు బాయిల్డ్ ఎగ్స్ తెచ్చింది. భర్త మనసెరిగి మెలుగుతావు దేవకి, I love you అని మీదకి లాక్కోబోయాడు. ముందు వాటి సంగతి చూడండి, తర్వాత నా అంతు చూద్దురు గాని. ఓరచూపు విసిరి భర్త చేతుల్లోంచి తప్పించుకుని లోపలికి వెళ్ళింది దేవకి. మళ్ళీ టీవీ ఆన్ చేసి మందు పుచ్చుకుంటూ స్నాక్స్ తింటూ రిలాక్స్ అవుతున్నాడు రెడ్డి.
రెండో రౌండ్ కాగానే సెల్ ఫోను రింగ్ టోన్ వచ్చింది. ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ రికార్డ్ అయిన నెంబర్ చూస్తూ ఇది ఎక్కడిదో కొత్త నెంబరు అనుకుంటూ హలో అన్నాడు. బంగళాలో కూర్చుని టీవీ చూస్తూ వైట్ హార్స్ ఇంపోర్టెడ్ విస్కీ పుచ్చుకుంటున్న అచ్చిరెడ్డి గారు నమస్తే సినిమా పక్కీలో మాట్లాడింది అవతల కంఠం. అయినా తాను చేస్తున్న కార్యక్రమం వాడికి ఎలా తెలిసింది? వండరైపోయాడు. కంగారు పడద్దు, జర నేను చెప్పేది ఇనుకో రెడ్డి సారో. ఎవడ్రా రాస్కెల్, నువ్వు వేళగాని వేళలో పని పాట లేకుండా నీ వేళాకోళం ఏమిటి? సెల్ కట్ చేయరా ఫూల్, మందులో ఉన్నాడు కదా, కాస్త తిక్కరేగి మాట్లాడాడు. ఇదో నీ పోరి, గదేం పేరు? అనుష్క, సినిమా యాక్టర్ లెక్కుంది పోరి పేరు, నీ కూతురే కదూ? మస్తుగుంది రసగొల్లలాగా, పుల్లారెడ్డి స్వీట్స్లో లడ్డూ మళ్ళీ భలే సెక్సీగా ఉంది. ఏం పోసి కన్నావు బే నీ కూతుర్ని, బంగారు బొమ్మ లెక్కుంది. ఫోన్లో మాటలు అసహ్యంగా చండాలంగా ఉన్నాయి. ఓవైపు కడుపులో విస్కీ మందు, రెండో వైపు వాడు ఫోన్లో వాడే అవాకులు చవాకులు. తాటాకుమంట బగ్గును మండినట్టయింది అచ్చిరెడ్డికి. నీ ముచ్చట తర్వాత ముందు నా మాట ఇంకో. అచ్చిరెడ్డి గుండె లయ తప్పింది. వాడు మాట్లాడుతోంది నిజమా అబద్ధమా? ఇంట్లో నువ్వు ఒక్కడవే ఎంజాయ్ చేస్తుంటే ఇక్కడ నలుగురం కలిసి పోరితో ముచ్చటగా గేమ్స్ ఆట ఆడుకునాలా? నీ కూతురు కోడి పలావు లెక్క ఉందనుకో, కాదు కాదు వేట మాంసం టేస్ట్లో ఉందనుకో, అసలు భలే మజాగా ఉంది. అచ్చిరెడ్డికి ఏం చేయాలో తోచలేదు. వాడు చెప్పేది నిజమైతే తన బంగారు తల్లి జీవితం నాశనం అవుతుంది. పోనీ పోలీసులకి రిపోర్ట్ ఇస్తే ఏసీపీ తన అన్న కొడుకే. అనుష్క ఎక్కడుందో ఎలా ఉందో ఇదంతా నిజమో డబ్బు కోసమో బెదిరింపో ఏమీ తెలుసుకోకుండా ఏసీపీకి ఫోన్ చేస్తే మాత్రం ఏమిటి ప్రయోజనం అనిపించింది. అంతలోనే, ఒరేయ్ ఎవర్రా మీరు? మీరు డబ్బు కోసమే నా కూతుర్ని కిడ్నాప్ చేస్తే చెప్పండి, కోట్లు కోరినా ఇస్తాను, నా బంగారు తల్లినే చేయకండి స్థాయి దిగి మాట్లాడాడు. అరే చూప్, నీ డబ్బు ఎవరికి కావాలి బే? పోరిని చేజిక్కించుకోవాలని తనివి తీరా అనుభవించాలి కానీ మేము నాలుగేళ్లుగా ఎదురు చూస్తున్నాం. మేము అవకాశం ఇప్పటికి చిక్కింది. వలలో కోడి పిల్ల లెక్క నీ బిడ్డ మా చేతిలో చిక్కింది. ఒరే రాక్షసులారా, మీకేం కావాలంటే అది ఇస్తాను, నా అనుష్కకు అపకారం తలపెట్టకండిరా అని రోధించసాగాడు. చూబ్బే సాలే, నువ్వు బయలుదేరి సాగర్ రూట్లో ఇరవయో మైల్ రేటు మైలు రాయి కాడికి వచ్చాక నీ పోరిని తీసుకెళ్ళు. సెల్ కట్ అయిపోయింది. ఉన్న పళంగా కారులో బయలుదేరాడు అచ్చిరెడ్డి. ఇంట్లో ఉన్న భార్యకైనా సరే చెప్పకుండా కారు వేగంతో సరే డ్రైవ్ చేస్తున్నాడు. ఆలోచనలు తనను భయపెడుతున్నాయి, గందరగోళపరుస్తున్నాయి. చిన్నారి చిట్టి తల్లికి ఏం అపకారం జరగలేదు కదా అని ఇరవయో మైలు రాయి వచ్చింది.
అక్కడ అనుష్క కానీ ఇతరులు కానీ కనిపించలేదు. కారు దిగి చుట్టూ చూశాడు. దగ్గరలో ఉన్న కల్వర్టు మీద గోతం మూట కనిపించింది. విప్పి చూశాడు. పై ప్రాణం పైనే పోయింది రెడ్డికి. కూతురు శవాన్ని ముక్కలు ముక్కలు కోసి గోతంలో మూట కట్టడంతో నెత్తురుతో గోనె సంచి తడిసి ఉంది. ఎంత దారుణం, ఎంత అమానుషం! వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు. ఒంటరిగా రోదిస్తూ గుండెలు బాదుకుంటూ అక్కడే కుప్పకూలాడు అచ్చిరెడ్డి. ఇది ఒక ఆడపిల్ల తండ్రి రోదన, ఆక్రందన. అదండి మరి కథ. Thank you, thank you very much.